నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. భారతీయ వంటకాల్లో ఆయుర్వేదంలో ధనియాలకు ప్రత్యేక స్థానం ఉంది. ఇక సుగంధ ద్రవ్యంగానే కాకుండా ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్న ఈ పంటను మన రైతులు ఖరీఫ్, రబీ, వేసవి కాలాల్లో సాగు చేస్తూ మంచి లాభాలు పొందుతున్నారు. ఈ రోజు మనం ధనియా సాగు పద్ధతుల గురించి, లాభసాటి దిగుబడి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ముందుగా నేల మరియు వాతావరణ పద్ధతుల గురించి తెలుసుకుందాం. ధనియాల సాగుకు అన్ని రకాల నేలలు అనుకూలమైనప్పటికీ తేలికపాటి నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, నీటి ఇంకిపోయే గరప నేలలు శ్రేష్టం. ఇక ముఖ్యంగా అధిక ఉష్ణోగ్రతలు, అధిక వర్షపాతం ఈ పంటకు అంత మంచిది కాదు. 20 డిగ్రీల నుంచి 30 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు ధనియా సాగుకు అనుకూలం. తర్వాత పొలం తయారీ పద్ధతుల గురించి తెలుసుకుందాం. ధనియా సాగుకు పొలాన్ని మెత్తగా దున్నాలి. 2 నుంచి 3 సార్లు దుక్కి దున్ని చివరి దుక్కిలో ఎకరాకి 4 నుంచి 6 టన్నుల పశువుల ఎరువు వేసి కలియ దున్నాలి. పొలం చదునుగా ఉండడం వల్ల నీటి యాజమాన్యం సులభతరం అవుతుంది. ఇక తర్వాత విత్తన ఎంపిక మరియు శుద్ధి గురించి తెలుసుకుందాం. ఇక చూసుకుంటే మంచి దిగుబడినిచ్చే వ్యాధి నిరోధక రకాలను ఎంచుకోవడం ముఖ్యం. సింధు, స్వతి, కోవన్, CSD1, CSD2 వంటి రకాలు మన ప్రాంతానికి అనుకూలం. విత్తే ముందు ధనియా గింజలను 2 భాగాలుగా వేసి ఇక విత్తన శుద్ధి చేసుకోవాలి. కిలో విత్తనానికి 2 నుంచి 3 గ్రాముల తైరం లేదా మ్యాంకోజెబ్ కలిపి శుద్ధి చేయడం వల్ల విత్తనం ద్వారా సంక్రమించే తెగుళ్లను నివారించుకోవచ్చు. ఇక తర్వాత విత్తే పద్ధతి మరియు ఎరువుల గురించి తెలుసుకుందాం. ధనియాను వెదజల్లే పద్ధతిలో లేదా వరుసలో విత్తుకోవచ్చు. వరుసలో విత్తుకోవడం వల్ల కలుపు తీయడం సులభతరం అవుతుంది. వరుసల మధ్య 25 నుంచి 30 సెంటీమీటర్లు, ఇక మొక్కల మధ్య అయితే 10 సెంటీమీటర్ల దూరం ఉండేలా చూసుకోవాలి. ఎకరానికి 8 నుంచి 10 కిలోల విత్తనం అవసరం ఉంటుంది. ఇక ఎరువుల విషయానికి వస్తే ఎకరానికి 10 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం మరియు 8 కిలోల పొటాష్ నిచ్చే ఎరువులను ఆఖరి దుక్కిలో వేయాలి. పూత దశలో మరో 10 కిలోల నత్రజనిని వేసుకోవచ్చు. ఇక తర్వాత కలుపు నివారణ మరియు నీటి యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ధనియా పంటకు కలుపు మొక్కల బెడద ఎక్కువ. ఇక విత్తిన 20 నుంచి 25 రోజులకు ఒకసారి, ఆ తర్వాత అవసరాన్ని బట్టి కలుపు తీయాలి. లేదా ఇక ఫ్లూకోరాలిన్ వంటి కలుపు మందులను వాడుకోవచ్చు. ధనియాకి నీటి తడులు తక్కువగా సరిపోతాయి. విత్తిన వెంటనే ఆ తర్వాత పూత దశలో, గింజ కట్టే దశలో తేలికపాటి తడులు ఇవ్వాలి. నీరు నిలబడకుండా చూసుకోవాలి. తర్వాత సస్యరక్షణ. ఇక ధనియాను బూడిద తెగులు, ఎండు తెగులు వంటివి ఆశిస్తాయి. బూడిద తెగులుకు సల్ఫర్ పొడిని పిచికారి చేయాలి. ఇక ఎండు తెగులు నివారణకు ఇక తెగులు నిరోధక రకాలను ఎంచుకోవాలి. విత్తన శుద్ధి చేయడం చాలా ముఖ్యం. ఇక పేనుబంక, ఆకు తినే పురుగులు వంటి కీటకాలకు తగిన పురుగుల మందులు వాడాల్సి ఉంటుంది. కోత మరియు దిగుబడి గురించి తెలుసుకుందాం. ధనియా పంట రకాన్ని బట్టి 90 నుంచి 110 రోజుల్లో కోతకు వస్తుంది. మొక్కల ఆకులు పసుపు రంగులోకి మారి గింజలు గట్టిపడినప్పుడు కోతకు సిద్ధమైనట్టు అర్థం. ఉదయం పూట లేదా సాయంత్రం వేళల్లో కోత కోయడం వల్ల గింజలు రాలకుండా ఉంటాయి. కోసిన తర్వాత మొక్కలను ఆరబెట్టి ధనియా గింజలను వేరు చేసుకోవాలి.
ఎకరానికి సగటున 4 నుంచి 6 క్వింటాల గింజలు, 8 నుంచి 10 క్వింటాల ఆకులు దిగుబడి వస్తాయి. ఇక సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే అధిక దిగుబడులను కూడా సాధించుకోవచ్చు. చివరిగా చూశారు కదా ధనియా సాగు పద్ధతుల గురించి. రైతులు ఈ పద్ధతులను పాటించి అధిక దిగుబడులను సాధించవచ్చు. అంతేకాకుండా అధిక లాభాలను కూడా ఆర్జించవచ్చు. ఈ రోజు ధనియాల సాగు గురించి తెలుసుకున్నారు కదా. మరొక ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.